Durga Prasad గారు, ఇప్పుడు జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ రాబోతున్నాయి. టీడీపీ చాలా సీరియస్గా తెలంగాణ ఎన్నికల్లో ఉండబోతోంది భవిష్యత్తులో అనేది టీడీపీ నేతలు చెబుతున్నారు. చంద్రబాబు గారు కూడా అదే చెబుతున్నారు. ఈ జూబ్లీహిల్స్ బైపోల్లో టీడీపీ అభ్యర్థిని నిలబెట్టే అవకాశం ఉందా?
డెఫినెట్గా మా పాలిట్ బ్యూరోలో నిర్ణయిస్తారండి నిలబెడతామా లేదా అని. అంటే జనరల్గా తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా బై ఎలక్షన్స్లో పెద్ద అంతే ప్రయారిటీ ఇవ్వట్ల. అప్పుడు ఉమ్మడి
ఎందుకంటే జూబ్లీహిల్స్ విషయంలో గతంలో టీడీపీ ఇక్కడ గెలిచిన స్థానం కదా.
ఉమ్మడి రాష్ట్రంలో కానీ ఎస్ఎస్ ఉమ్మడి రాష్ట్రంలో కానీ లేకపోతే రాష్ట్రం విడిపోయినాం కానీ అనేక ఉప ఎన్నికలు వచ్చినా సరే తెలుగుదేశం పార్టీగా మేము ఎవరైతే చనిపోయిన కుటుంబాలు ఉన్నాయో వాళ్ళకు వదిలిపెట్టాలనేది ఒక ఒక ప్రామాణికంగా గతంలో పెట్టుకుంటాము. సరే, ఇప్పుడు కూడా మేమైతే ఏం ఆలోచన చేయలే. ఒకళ్ళు నిలబడాలి నిలబడకూడదు అనేది పోలిట్ బ్యూరో చంద్రబాబు నాయుడు గారు నిర్ణయిస్తారు దాన్ని.
అంటే నందమూరి సుహాస్ని అక్కడ పోటీ చేయొచ్చు అనేది కూడా కొంత వస్తుంది తెర మీదకి.
సరే, మీడియాలో సోషల్ మీడియాలో ఇష్టానుసారంగా రాస్తున్నారు కానీ పార్టీ అనేది డిసైడ్ చేయలే ఇంకా పార్టీ నిలబడాలో వద్దనేది. మా స్టాండ్ ఏముందంటే రేపు ఇరవై తొమ్మిదికి మేము స్ట్రాంగ్ కావాలి, ఇరవై ఎనిమిదికి స్ట్రాంగ్ కావాలా, రేపు ఇరవై ఎనిమిదిలో ఒక ఒక శక్తిగా తెలంగాణలో పోటీ చేయాలనేది దాని దాని ప్రకారమే మేము ఆ ప్రక్రియనే చేస్తున్నాం. తెలంగాణకి ఏ విధంగా కావాలనేది గ్రామ మండల పార్లమెంట్ స్థాయిలో బాగా స్ట్రెంథన్ చేస్తున్నాం పార్టీని. ఇప్పుడే కమిటీలన్నీ కూడా వేసుకుంటున్నాం. డెఫినెట్గా రాబోయే రోజుల్లో రేపు ఇరవై ఎనిమిదిలో ఖచ్చితంగా తెలంగాణలో ఒక పొలిటికల్ వ్యాక్యూమ్ ఉందనేది మాకు అర్థమైంది. ఎందుకంటే పదేళ్ళు పరిపాలించిన పార్టీ అట్లయింది, ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ పార్టీ కూడా ఇచ్చిన హామీలని నెరవేర్చలేకపోతుంది. కాబట్టి తెలంగాణలో ఒక వ్యాక్యూమ్ ఉంది. ప్రజలు డబుల్ ఇంజన్ సర్కార్ కోరుకుంటున్నారు. ఇవాళ చూస్తున్నారు కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వాన్ని, ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా డెవలప్మెంట్ యాక్టివిటీ అవుతుందో చూస్తున్నారు. రాబోయే రోజుల్లో కూడా ఇక్కడి నుంచి కూడా డెఫినెట్గా డబుల్ ఇంజన్ సర్కార్ రావాలని కోరుకుంటారు. మేము ఆ భాగంగా రేపు ఏదున్నప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీ ఒక బ్రహ్మాండమైనటువంటి రోల్ పోషించబోతుంది తెలంగాణలో.
అంటే ఉప ఎన్నికల్లో టీడీపీ పోటీ చేసే సంప్రదాయం లేదు అనేది మీరు చెబుతున్నారు. అయితే ఇప్పుడు జూబ్లీహిల్స్ విషయంలో మాగంటి గోపీనాథ్ గతంలో టీడీపీ నుంచి గెలుపొందిన వ్యక్తి, తర్వాత పార్టీ మారారు. అయితే ఇప్పుడు మాగంటి ఫ్యామిలీ వాళ్ళ సతీమణికి టికెట్ ఇవ్వచ్చు అనేది ప్రచారం జరుగుతుంది. అంటే టీడీపీ వాళ్ళకి మద్దతు ఇచ్చే అవకాశం ఉందా, పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ?
ఇప్పుడు మేము మొన్న జనరల్ ఎలక్షన్లోనే ఎవరికి మద్దతు ఇవ్వాలి. మొన్న జనరల్ ఎలక్షన్ ఇరవై మూడు జరిగిన జనరల్ ఎలక్షన్లో చంద్రబాబు నాయుడు గారిని అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం అన్డెమోక్రసీగా జైల్లో పెట్టడం వల్ల మేము చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నారు కాబట్టి మేము జనరల్ ఎలక్షన్లో పోము, డైరెక్షన్ కూడా ఇయ్యలే. కానీ కేడర్
కొన్ని చోట్ల బీజేపీకి ప్రచారం చేశారు, కొన్ని చోట్ల కాంగ్రెస్కి ప్రచారం చేశారు ఇక్కడ.
లేలే కేడర్కి మేము పిలుపు కూడా ఇవ్వలేదు. కేడర్ వాళ్ళ ఆత్మానుసారం
కానీ పార్టీ నాయకులు కొన్ని చోట్ల బీజేపీకి, కొన్ని చోట్ల కాంగ్రెస్కి చేశారు ఇక్కడ తెలంగాణలో,
పా పార్టీ డైరెక్షన్ పలానా పార్టీకి ఇవ్వమని లేదు, పార్టీ నిర్ పార్టీ లేదు.
వ్యక్తిగతంగా చేశారు ఇప్పుడు.
ఎక్కడికక్కడ వాళ్ళు వ్యక్తిగతంగా ప్రజలతో ఎవరున్నారో ఆ ఎమ్మెల్యేలకు సపోర్ట్ చేశారు, గెలిపించారు.
ఇప్పుడు అలా ఉండబోతుంది జూబ్లీ హిల్స్కి సంబంధించి?
రెండోది రెండోది ఏంటంటే జూబ్లీహిల్స్లో కూడా పార్టీ ఒకటే నిర్ణయం ఉంటుంది, పోటీ చేయాలన్నా వద్దా. పోటీ చేయకపోతే ఏ నిర్ణయం అనేది కూడా ప్రకటిస్తారు. ఎందుకంటే బా ఎందుకంటే భారతీయ జనతా పార్టీతో ఎన్డీఏలో ఉన్నాం అక్కడ మేము.
ప్రకటిస్తారా?
అవసరమైతే ఇక్కడ ఎన్డీఏ తెలుగుదేశంగా సపోర్ట్ చేయమని కూడా ఓ డైరెక్షన్ వస్తే రావచ్చు కూడా, చెప్పలేము. అందుకనే పార్టీ విధాయక మండలి ఏదైతే ఉందో పొలిట్ బ్యూరో,
ఆల్రెడీ ఆ ప్రచారం జరుగుతుంది కదా, ఏపీలో కూటమి ఉంది, బీజేపీతో టీడీపీ జనసేన మూడు పార్టీలు కలిపి చేసాయి. ఇక్కడ కూడా రేపు అదే జరగబోతోంది అనేది జరుగుతుంది.
రేపు రేపు అంటే మేము తెలుగుదేశం పార్టీగా
అది జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక నుంచి మొదలు కాబోతుంది అంటారా?
డెఫినెట్గా ఒక ఒక స్టెప్ మేమే ముందుకు వేద్దాం అనుకుంటున్నాం. రేపు రాబోయే రోజుల్లో ఎన్డీఏగానే ఇక్కడ పోటీ చేయాలనేది తెలుగుదేశం భావన, తెలంగాణ తెలుగుదేశం భావన.
అది జూబ్లీహిల్స్ తోటి స్టార్ట్ అవుతుంది.
అది అది చెప్పలేము. అంటే జూబ్లీ హిల్స్లో బీజేపీ పోటీ చేసినప్పుడు పార్టీ అధిష్టానం నిర్ణయం కనుక అట్లా తీసుకుంటే డెఫినెట్గా మేమంతా మద్దతు చెప్తాం. అట్లేం పార్టీ పార్టీ నిర్ణయం కోసం వెయిట్ చేస్తున్నాం.
మీ అభిప్రాయం కూడా అదే.
పార్టీ ఎట్లా నిర్ణయం చేస్తే అట్లా డిసైడ్ చేస్తాం. కానీ పార్టీ అయితే పోటీ చేయాలని అయితే ఏం నిర్ణయం చేయలేదు, ఏది నిర్ణయం చేయలేదు ఇంకా. ఎందుకంటే టూ ఎర్లీ టు సే, మొన్ననే చనిపోయింది, ఇంకా నోటిఫికేషన్ కూడా రాలేదు కదా. అంటే సిక్స్ మంత్స్ లోపల ఎన్నిక జరగాలి కాబట్టి వన్ టూ మంత్స్లో రావచ్చు నోటిఫికేషను. వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు అదే పోలిట్ బ్యూరో కూర్చొని నిర్ణయిస్తారు. ఆ నిర్ణయం ప్రకారం ముందుకు పోతాం.
ఓకే.